Christmas అంటే ప్రపంచమంతా నక్షత్రాలు పూసే వేళ, కేకులు సువాసనలు వెదజల్లే వేళ, కానుకలు రిబ్బన్లు ముక్కల్లో అందంగా ప్యాక్ అయ్యే వేళ, శాంతా కోసం పిల్లలు ఎదురు చూసే వేళ, ప్రతి ఇంట్లో క్రిస్మస్ చెట్టు చిగురించే వేళ. క్రిస్మస్ వేళ ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండేది క్రిస్మస్ ట్రీ. క్రిస్మస్ ట్రీలో ఖచ్చితంగా ఫోర్ కలర్స్ ఉంటాయి. అందులో మొదటిది తెలుపు రంగు. ఇది స్వచ్ఛతకు గుర్తు, కురిసే మంచుకు కూడా గుర్తు అనమాట. ఇంకా ఎరుపు రంగు, ఇది క్రీస్తు రక్తానికి అలాగే త్యాగానికి చిహ్నం. శాంటా కూడా ఈ రంగు దుస్తుల్ని ధరిస్తాడు. ఇంకా ఆకుపచ్చ రంగు, ఇది క్రీస్తు సజీవతకు గుర్తు చేస్తుంది. అలాగే బంగారు రంగు, ఇది సంపదకు మానవాళికి బహుమతిగా దక్కిన యేసు మార్గానికి గుర్తుగా సూచిస్తుంది. ఒకప్పుడైతే ఫర్ పైన్ చెట్లు కొమ్మలను తెచ్చి క్రిస్మస్ ట్రీని తయారు చేసేవాళ్ళు. ఇంకా క్రిస్మస్ ట్రీని బోల్డన్ని రంగులతో అలంకరించవచ్చు. Happy Christmas to all.